ఒక చిన్న పాట పాడి దేవుని వాక్య భాగంలోనికి వెళతాను. పట్టుదలతో ప్రార్థించి చూడు, సత్ఫలితము పొందెదవు నేడు అనే పాట. పట్టుదలతో ప్రార్థించి చూడు, సత్ఫలితము పొందెదవు నేడు. పట్టుదలతో ప్రార్థించి చూడు, సత్ఫలితము పొందెదవు నేడు. ఉంటాడు యేసు నీకు తోడు, ఆయనే నమ్మదగిన వాడు, ఆయనే నమ్మదగిన వాడు. పట్టుదలతో ప్రార్థించి చూడు, సత్ఫలితము పొందెదవు నేడు. పట్టుదలతో ప్రార్థించి చూడు, సత్ఫలితము పొందెదవు నేడు. ఉంటాడు యేసు నీకు తోడు, ఉంటాడు యేసు నీకు తోడు. ఆయనే నమ్మదగిన వాడు, ఆయనే నమ్మదగిన వాడు. పట్టుదలతో ప్రార్థించి చూడు, సత్ఫలితము పొందెదవు నేడు, సత్ఫలితము పొందెదవు నేడు. అత్యాసక్తితో సంఘము ప్రార్థించగా పేతురు చెరసాల నుండి విడుదలాయెను.
అత్యాసక్తితో సంఘము ప్రార్థించగా పేతురు చెరసాల నుండి విడుదలాయెను. ఎస్తేరు ఉపవాస ప్రార్థనతో, ఎస్తేరు ఉపవాస ప్రార్థనతో దేవుని ప్రజలకు విడుదలాయెను. దేవుని ప్రజలకు విడుదలాయెను. పట్టుదలతో ప్రార్థించి చూడు, సత్ఫలితము పొందెదవు నేడు, సత్ఫలితము పొందెదవు నేడు. దేవుని వాక్య భాగంలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి ప్రేమతో ఆహ్వానించిన దైవజనులు షాలేం రాజయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. వారికి, వారి కుటుంబానికి, మరి మా అక్కగారైన ఎస్ఆర్ఎం గారికి, తోటి దైవజనులకు, మరి కూడి వచ్చిన మీ అందరు కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి నాతో పాటు సహకారిగా ఉన్న దైవజనులు వారికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అపొస్తలుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము ఇరవైవ వచనం చదువుకుందాం. మైక్ తోటి. దేవుని వాక్యంలో ఉంది, మారు మనస్సు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనస్సుకు తగిన క్రియలు చేయవలెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో మొదటి కూడికను మీరు దీవించినందుకు నీకు వందనాలు, ఆశీర్వదించినందుకు నీకు వందనాలు ప్రభువా. అయా దీనదాసునైన నన్ను ఈ సమయంలో నీ చిలువ చాటును మరుగుపరిచి నాకు మాకు కావలసిన వర్తమానం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. నీ కృపచేత బలపరచండి. అయా వాక్యం ధ్యానిస్తున్న సమయంలో మేము ఏ విషయంలో తప్పిపోయామో, ఏ విషయంలో మేము తొలగిపోయామో నీ వాక్యం ద్వారా మాకు తెలియచేయండి తండ్రి. నీకు వందనాలు. మమ్మల్ని సరిచేసి నడిపించమని, బలపరచమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనస్సు పొంది బాప్తిస్మ పొంది దేవుని బిడ్డలుగా ఉంటున్న మనమందరం కూడా మారు మనస్సుకు తగిన క్రియలు చేయాలని వాక్యం సెలవిస్తుంది. పౌలు భక్తుడు అంటున్నాడు, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదకొండవ వచనంలో అంటున్నాడు, నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు పిల్ల చేష్టలు నేను చేశాను, చిన్న పిల్లల వంటి పనులు నేను చేశాను, అయితే ఇప్పుడు నేను పెద్దవాడనయ్యాను, పిల్లవాని చేష్టలు నేను మానివేశాను అంటున్నాడు. మనము ప్రభువు నమ్ముకొననప్పుడు ఏదేదో చేస్తూ ఉంటాం, ఏదేదో మాట్లాడుతూ ఉంటాం. ప్రభువును నమ్ముకున్న తర్వాత, ప్రభువును అంగీకరించిన తర్వాత, మారు మనసు పొందిన తరువాత మారు మనసుకు తగిన క్రియలు చేయాలని వాక్యం సెలవిస్తుంది. ఎవరికైనా ఉద్యోగం రానంతసేపు వాళ్ళు ఎట్లాగో తిరుగుతూ ఉంటారు. అతనికి ఏదన్నా ఒక టీచర్ ఉద్యోగం వచ్చిందనుకోండి, చక్కటి మాస్టర్ ఉద్యోగం వచ్చిందనుకోండి, అప్పటి నుంచి డ్రెస్ వేసుకునే విధానంలో, నడక విధానంలో, లేకపోతే ఆయన యొక్క ప్రవర్తన విధానంలో అన్నీ మారిపోతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మారలేదనుకో ఏమంటారంటే, నువ్వు టీచర్ అయినా సరే అట్లాగే ఉన్నావు ఎందుకు అంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదన్నా ఒక స్థితి వచ్చినప్పుడు ఆ స్థితికి తగ్గు మార్పు కావాలి. ప్రభువు నమ్ముకున్నంతసేపు మనము ఏమేం మాటలు మాట్లాడుంటామో, చెడ్డ మాటలు మాట్లాడేమేమో, బూతులు మాట్లాడేమేమో, చెడ్డ కార్యాలు చేసేమేమో, చెడ్డ చూపులు చూసేమేమో. మారు మనసు పొందిన తరువాత దానికి తగ్గ క్రియలు మనము చేయాలని వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. వయసుకు తగ్గ మాటలు మాట్లాడాలని అంటాం. ఎవరైనా చిన్నపిల్లలు ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, ఒరే వయసుకు తగ్గ మాటలు మాట్లాడరు, ఏం మాట్లాడరు అంటారు. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, వారి వయసుకు తగ్గ మాటలు కూడా మాట్లాడు, చిన్నపిల్లలాగా మాట్లాడతారు. ఎట్లా మాట్లాడతారో వాళ్ళకి తెలియదు. నీ వయసు ఏంది, నీ గొడవ ఏంది, ఏం మాటలు రా అంటారు. వయసుకు తగ్గ మాటలు లోక సంబంధం ఏ విధంగా అయితే మాట్లాడాలో, ప్రభువును మనం నమ్ముకున్న తర్వాత, అంగీకరించిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత, రక్షణ పొందిన తరువాత మన క్రియలన్నీ మారిపోవాలి. మన క్రియలను చూసి వాళ్ళు మనల్ని గుర్తుపట్టే అనుభవం కావాలి. ఒకసారి నేను హోటల్లో టిఫిన్ చేస్తూ ఆ చిన్నది టిఫిన్ ఆర్డర్ ఇచ్చాను. ఆ తినడానికి ముందుగా ఆ తినడానికి ముందుగా నేను చిన్న ప్రార్థన చేసుకుని దాన్ని తింటూ నా ఎదురు ఉన్న వ్యక్తి నేను గమనించలేదు. కూర్చున్నాడు కానీ అతను నేను పరిశీలనగా చూడలేదు. నేను ప్రార్థన చేసి తింటున్నప్పుడు అతను అడుగుతున్నాడు, ఏమంటే మీరు ప్రార్థనకి వెళ్తారా అని అడుగుతున్నాడు. నేను అంటే ఆ పరిస్థితిని చూసి, ఆ క్రియలను చూచి, మన విధానాలను చూసి, ఇతడు ప్రభువును నమ్ముకున్నవాడు, ఇతడు ప్రభువును అంగీకరించిన వాడు, ఇతడు క్రైస్తవుడు అని మనల్ని గుర్తుపెట్టే అనుభవం కావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనస్సుకు తగిన క్రియలు చేయాలి, తగని క్రియలు చేయకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో మనం అక్కడ గమనిస్తే, తన జనులలో తగని క్రియలు చేసెను గనుక అనుటతే, తగని క్రియలు మనవి కాని క్రియలు మనము చేయకూడదు, మనవి కాని పనులు మనము చేయకూడదు. దేవుని బిడ్డలమైన మనము దేవుని బిడ్డలాగానే బిహేవ్ చేయాలి, దేవుని బిడ్డలాగానే ప్రవర్తించాలి. అందుకనే వాక్యంలో ఉంటుంది, దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీ మందిరమునకు వెళ్ళినప్పుడు, దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మనం చక్కగా వస్త్రాలంకరణ చేసుకుంటాం, మంచిదే, సంతోషం, అట్లాగే ఉండాలి. చక్కటి బట్టలు వేసుకోవాలి, మంచి బట్టలు వేసుకోవాలి, ఏ మరకలు ఏది ఉండకూడదు, జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాం. అట్లాగే దేవుని సన్నిధానమునకు వెళ్ళేటప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి తగని పనులు చేయకూడదని వాక్యం సెలవిస్తుంది. తగని పనులు మనము చేయకూడదు. దేవుని వాక్యంలో మనం గమనిస్తే అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనాను విందుకు వెళ్ళిన తర్వాత అక్కడ విందులో ద్రాక్షారసం అయిపోయింది. అయిపోయినప్పుడు మరియమ్మ అది గమనించి ప్రభు దగ్గరకు వచ్చి, నాయన ద్రాక్షారసం అయిపోయింది అని చెప్పినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు, అమ్మా నాతో నీకేమి పని? ఆమె అర్థం చేసుకుంది, అమ్మా నాతో నీకేం పని? ప్రభువుకు తెలీదా? తెలుసు. అక్కడ అమ్మని అడుగుతున్నప్పుడు, మరియమ్మని అడుగుతున్నప్పుడు, అమ్మా నాతో నీకేమి పని? ఆమె అర్థం చేసుకొని యజమానుడి దగ్గరికి వెళ్ళలేదు, ఆ వివాహం యొక్క యజమానుడి దగ్గరికి వెళ్ళలేదు. మరి ఎక్కడి దగ్గరికి వెళ్ళకుండా ఏం చేస్తుంది? పనివారికి చెబుతుంది. పనివారితో ఏమంటుందంటే, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ద్రాక్షారసం అయిపోయిందని చెప్పండి అని మాత్రం చెప్పలేదు కదండి. ఆ మాట అనలేదు, ఒకే మాట అంది, ఆయన మీతో చెప్పినది చేయండి, ఒకే మాట అంది. అప్పుడు ప్రభు వారితో చెప్తున్నాడు, ఆ బాణలను, ఆ రాతి బాణలను మీరు ఏం చేయాలి? నీటితో నింపండి. మరి అమ్మ చేయగలదా పని? అందుకే నాతో నీకేమి పని అన్నాడు. ప్రియమైన దేవుని, చేయగలవారే వెళ్ళాలి. అప్పటికి అర్థమైంది, యజమానుడి దగ్గరికి వెళ్ళేది, వివాహము ఇందు యజమానుడి దగ్గరికి వెళ్ళలేదు, కానీ పనివారి దగ్గరికి వెళ్ళి మీరు ఆయన మీతో చెప్పినది చేయండి, మీతో ఏం చెప్తారో అదే చేయండి అన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరి పని వాళ్ళే, ఎవరి విధానం వాళ్ళే చేయాలి. దేవుని వాక్యంలో ఉజ్జియా రాజు అని కూడా ఉన్నాడు. దేవుడు అతన్ని దీవించాడు, ఆశీర్వదించాడు. అతను దేవుని ఆశ్రయించినంత కాలము దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. అతడు స్థిరపడిన తరువాత కొంచెము గర్వము అతనికి వచ్చింది. మనస్సున గర్వించి అని ఉంటుంది. గర్వించిన తర్వాత ఏం ఆలోచన చేస్తున్నాడు ఎద్దువా? యాజకుడు చేయవలసిన పనిని అతడు చేయడానికి సిద్ధపడుతున్నాడు. చూద్దాం ఆ మాట. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూస్తే రాజైన ఉజ్జియా అక్కడ యాజకులు చేసే పని చేయడానికి వెళుతున్నాడు ధూపార్తిని పట్టుకొని. ఇక్కడ రాజును మనం గమనించినట్లయితే ఉజ్జియా రాజు రాజుగా ఏర్పాటు చేశాడు దేవుడు. అతన్ని దీవించాడు, ఆశీర్వదించాడు. అతడు బలపడిన తరువాత, స్థిరపడిన తరువాత ఇక మనసులో గర్వం వచ్చింది, నేనే చేస్తాననుకుంటున్నాడు. అక్కడికి వెళ్ళి దేవాలయంలోకి వెళ్ళి ఏం చేస్తున్నాడండి, ధూపార్తిని పట్టుకొని దేవునికి నైవేద్యం ఇవ్వడానికి వెళుతుండగా యాజకులు అట్టుకున్నారు. అది నీ పని కాదు, అది నీ పని కాదు, అది యాజకులు చేసే పని, నీ పని కాదు అన్న తర్వాత అక్కడ ప్రియమైన దేవుని బిడ్డల వాక్యంలో మనం చూస్తున్నాం, ఆయనకి ఏమొచ్చిందండి? కుష్టు వ్యాధి వచ్చింది. తగని పనులు మనము చేయకూడదు, తగని క్రియలు మనము చేయకూడదు. ప్రభు అంటున్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును, నీ క్రియలు నేను గమనిస్తున్నా, నువ్వేమేమి చేస్తున్నావో, ఏమేమి క్రియలు చేస్తున్నావో అవన్నీ నాకు గమనింపుగా ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డల, తగని క్రియలు చేసే అనుభవం మనకు ఉండకూడదు. ప్రియమైన దేవుని బిడ్డరా, దేవుని వాక్యం అనుకుంటే మారు మనస్సుకు తగిన క్రియలు మనము చేయాలి. మారు మనసు పొందినప్పుడు ఏం చేస్తామండి? బాప్తిస్మం పొందుతాం. బాప్తిస్మం పొందాము అంటే ఏంటంటే మనం క్రీస్తును ధరించినట్టే. దేవుని వాక్యం నుండి గలతీలు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో మనం గమనిస్తే బాప్తిసం పొందడం అంటే క్రీస్తును ధరించడమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక కుమార్తెకు ఒక కుమార్తెకు మనం వివాహం చేసి అవతలకు మనం పంపామంటే మెట్టినింటి వారి ఇంటి పేరు ఆమె మోస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు మోసినప్పుడు ఆ మెట్టినింటి వారి యొక్క గౌరవాన్ని ఆమె కాపాడాలి, మెట్టినింటి యొక్క గౌరవాన్ని ఆమె నిలబెట్టాలి, తన భర్త యొక్క పరువుని నిలబెట్టాలి, అత్తమామల యొక్క గౌరవాన్ని ఆమె నిలబెట్టాలి. ఎందువలనంటే ఆమెను ఆ ఇంటి పేరును ధరిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఇంటి పేరు మారిపోతుంది, మెట్టినింటి వారి ఇంటి పేరు ఆమెకు వస్తుంది. మనము కూడా మారు మనసు పొందిన తరువాత గతంలో ఏ విధంగా ఉన్నా, ఏ విధంగా చేసినా, ఏ విధంగా ఉన్నా దేవుని యొక్క ధరించినప్పుడు, క్రీస్తును మరి ధరించినప్పుడు మారు మనసుకు తగిన క్రియలు మనము చేయవలసి ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలు, కొంతమంది స్త్రీలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, పెళ్లి కాకముందు ఇంటికాడ ఎనిమిది గంటలకు కూడా లేగరు. తల్లి ఏమందో, ఏం చేస్తుంది, తప్పదు, ఇప్పుడు కాదమ్మా తర్వాత ఉంటుంది అంటది నీకు, ఇప్పుడు కాదు. మెట్టినింటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎనిమిది గంటల వరకు పడుకోవడానికి కుదరదు, ఉదయాన్నే లేవాలి, ఉదయాన్నే లేవాలి, తెల్లవారుజామునే లేవాలి. ఇంటి దగ్గర ఉన్నట్టే కుదరదు. అక్కడ ఆ ఇంటి పేరును ధరించిన తరువాత ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి యొక్క ఇంటి పేరును గౌరవాన్ని కాపాడే అనుభవం కావాలి. మనం క్రీస్తును ధరించిన తర్వాత క్రీస్తు వలె జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. క్రీస్తు వలె మనం ఉండాలి, క్రీస్తు బిడ్డల్లాగా ఉండాలి. ఈమె క్రీస్తును కలిగి ఉంది, ఇతడు క్రీస్తును కలిగి ఉన్నాడని అనుభవం మనం సంపాదించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం ప్రార్థనకి వెళ్తున్నాం, అబద్ధం ఆడొచ్చా అంటారు. నువ్వు ప్రార్థనకి వెళ్తున్నావు, నువ్వు బూతులు మాట్లాడొచ్చా? దేవుని సన్నిధి యొక్క గొప్పదనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి దేవుని బిడ్డలమైన మనము ఏ విధంగా ఉండాలి? దేవునిని పోలి జీవించే అనుభవం కావాలి. గతంలో ఒక పాట ఉంటుంది, యేసుని పోలిన జీవితము చాలు, యేసుని పోలిన జీవితం అని పాత పాటలు. యేసుని పోలిన జీవితం, దేవునిని పోలిన జీవితం నేను జీవిస్తానని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తగని క్రియలు చేయకుండా మంచి క్రియలు చేసే అనుభవం కావాలి. దేవుని క్రియలు చేసే అనుభవం, మంచి క్రియలు. ఒక మాట చెప్పి నేను ముగించుకుంటాను చూడండి. మొదటి రెండవ దిన వృత్తాంతముల గ్రంథము, రెండవ దిన వృత్తాంతముల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము చూద్దాం. మంచి క్రియలు ఏమిటి? మంచి క్రియలు ఏమిటంటే అక్కడ దేవుని యొద్ద విచారణ చేయుటకు మనస్సు నిలుపుకొని ఉన్నావు, నీ యందు మంచి క్రియలు కనబడుతున్నవి అంటున్నాడు. దేవుని దగ్గర విచారణ చేసే అనుభవం కావాలి. ఇందా చెప్పాను కదా, ఒక యవన స్త్రీ వివాహమైన తర్వాత అవతల మెట్టినింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మాటతోటే సహవాసం తీసుకోవాలి, వాళ్ళతోటే ఆలోచన చేయాలి. కానీ మా నాన్నతోటి మా అమ్మతోటి ఆలోచన చేసి చెప్తానంటే కుదరదు. అక్కడ తన భర్తతోటే ఆలోచన చేయాలి, తన అత్తమామలతోటి ఆలోచన ఏ విధంగా చేస్తుందో దేవుని బిడ్డలమైన మనము దేవునిని నమ్ముకున్న తర్వాత, దేవుని అంగీకరించిన తర్వాత దేవుని దగ్గరే మనము విచారణ చేయాలి. అది మంచి క్రియలు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదహారు వచనం లేదా పదహారు పంతొమ్మిది వచనములో అక్కడ మాట ఉంటుంది, నిత్య జీవమునకు పోవాలంటే నేను ఏ మంచి కార్యము చేయాలి, ఏ మంచి పని చేయాలి, ఏ మంచి క్రియ చేయాలి నేనని యేసు ప్రభువుని అడుగుతున్నాడు. మొట్టమొదటి మంచి క్రియ ఏంటంటే తొంభై రెండవ దావీదు కీర్తన మొదటి వచనములు ఉంటుంది, యెహోవాను స్తుతించుట మంచిది, దానికన్నా ఉన్నతమైనది మరొకటి లేదు. యెహోవాను స్తుతించుట మంచిది. కష్టం వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఎన్ని సమస్యలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుని స్తుతించే అనుభవం కావాలి. అది యోబు దగ్గర మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డల, ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా కూడా దేవునిని స్తుతించడము మానలేదు. తన భార్య కూడా అడుగుతుంది, ఇంకా దేవుని విడిచిపెట్టవా నీవు, దేవుని విడిచిపెట్టు అని చెప్పినప్పుడు, మేలు కలిగినప్పుడు మనం స్తుతించాము, కీడు కలిగినప్పుడు దేవుణ్ణి మనము స్తుతించవద్దా? మూర్ఖురాల్లాగా నీవు మాట్లాడవద్దు. కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు దేవుని నుండి తప్పిపోతే గనక మూర్ఖులు.
మూర్ఖుల్లాగా మనము ఉండకూడదు. కష్టం వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా దేవుని స్తుతించే అనుభవం కావాలి. రెండవది మంచి క్రియ ఏమిటంటే, నీకు సమస్య ఇబ్బంది వచ్చినప్పుడు దేవుని అడగాలి. యాకోబు పత్రికలో ఒక మాట ఉంటుంది, ఎవరికైనా శ్రమ సంభవించిన వాడు ప్రార్థన చేయవలెను. అంతే, వేరే ఆప్షన్ లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు సమస్య వస్తే, ఇబ్బంది వస్తే దేవుని అడగాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థనే పరలోక నిధిని తెరచు తాళము, ప్రార్థనే పరలోక నిధిని తెరచు తాళము, ప్రార్థనే పరిశుద్ధుల ప్రేమ సోపానము, ప్రార్థించుచుంటివా విశ్వాసి. విశ్వాసే కాదు, దైవజనుడు కూడా ప్రార్థన చేయాలి. అందరూ కూడా ప్రార్థన చేసే అనుభవం. ఎవరికి కష్టం వస్తే, ఎవరికి ఇబ్బంది వస్తే ఏం చేయాలండి? అతడు ప్రార్థన చేయవలెను. అంటే దేవుని దగ్గర విచారణ చేయాలి. అదొక మంచి క్రియ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనస్సుకు తగిన క్రియలు మనము చేయాలి. మంచి క్రియలు చేసే అనుభవం కావాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ క్రియలను నేను ఎరుగుదును అంటున్నాడు. మంచి క్రియలు. ఆది కాండము నాలుగో అధ్యాయం ఏడో వచనం ఉంటుంది, నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా. తల ఎత్తుకునే అనుభవం కావాలి. తల ఎత్తుకోలేని ఒక జీవి ఉంటుంది. ఏంటనేది పందంట. చూడలేదు అది. అది ఎంత దూరం వెళ్ళినా సరే ఎట్ట పోవాల్సిందే కానీ పైకి చూసే అనుభవం ఉండదు. ఎదురు మనిషిని కూడా చూసే అనుభవం ఉండదు. ఎట్ట పోవటమే అది. ఇక ఎప్పుడు చూసిద్ది ఆకాశం అంటే, ఎప్పుడు చూసిద్ది? నాలుగు కాళ్ళు కట్టి దాంట్లో కర్ర పెట్టి ఇద్దరు మోస్తారు చూసి అప్పుడు చూస్తా, ఇదే ఆకాశం అనుకుంటుందంట. అప్పుడు ఏమంటుంది? ఇంతవరకు నేను చూడలేకపోయాను, ఇదే ఆకాశం. తల ఎత్తలేని అనుభవం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు సత్క్రియ చేసిన ఎడలా నీవు తల ఎత్తుకుని తల ఎత్తుకునే అనుభవం మనకు కావాలి. ప్రియమైన దేవుని బిడ్డ, సిగ్గుపడకూడదు ఇతరుల ఎడల. దేవుని బిడ్డలమైన తల ఎత్తుకు దేవుని బిడ్డలమైన మనము తల ఎత్తుకునే అనుభవం మనకు కావాలి. సత్క్రియ చేసిన మంచి క్రియలు చేసే అనుభవం మనకు కావాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. చివరి మాట చెప్పి ముగిస్తారు. వాక్యం నుండి ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పన్నెండు వచనంలో ఉంటుంది, వాని వాని క్రియ చొప్పున. క్రియలు కాదు అక్కడ ఏమిటుందంటే వాని వాని క్రి ఒక్క క్రియే చాలు, చెడ్డదైనా మంచిదైనా. మంచిదైతే నీకు జీవ కిరీటం ఉంటుంది, చెడ్డదైతే నీకు అగ్నిగుండంలో పడవేయబడతావు. ప్రియమైన దేవుని బిడ్డ, వాని వాని క్రియ చొప్పున జీతము ఇయ్యబడును. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను.
వాని వాని క్రియ చొప్పున జీతము సిద్ధముగా ఉందండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనసుకు తగిన క్రియలు మనము చేద్దాం. దేవుని నమ్ముకుంటే, దేవుని అంగీకరిస్తే, నువ్వు బాప్తిసము పొందితే నీవు క్రీస్తును ధరించుకున్నావు. ఆ ధరించుకున్న విధానం బట్టి మనం నడుచుకోవాలి. మంచి బట్టలు వేసుకుంటే ఒక రకంగా ఉంటాం కదా, మురికి పడినేమో అదేదైనా మురికితోటి బర్రె ఏమన్నా వెళ్తుంది అనుకోండి, వెళ్తా దూరంగా వెళ్ళిపోతాం. దాన్ని కూడా మనకి ఎందుకు ఎట్ట తోక ఎట్ట జాడిందంటే వేసేది, బ్రష్ చేసినట్టు వేసుద్ది. అది తోక ఒక్కసారి ఇట్ట కొట్టిందంటే మొత్తం బ్రష్తో వేసినట్టు వస్తుంది మురికంతా. ఏడబరేస్తాం, మనం దూరంగా ఉంటాం. కాబట్టి దుష్క్రియలకు మనము దూరముగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన క్రియలు ఎట్లాగా ఉన్నాయి? నన్ను కలుపుకొని, నిన్ను కలుపుకొని, నిన్ను కలుపుకొని మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి? సత్క్రియలు చేస్తున్నామా? మారు మనసుకు తగిన క్రియలు మనం చేస్తున్నామా? ఈరోజే మనం సరిదిద్దుకునే అనుభవం కలిగి ఉందాం. మనం మనం పరిశీలించుకొని ఏ విధమైన అనుభవం మనం కలిగి ఉన్నాం తెలుసుకొని దానిని సరిదిద్దుకునే అనుభవం దేవుడు మనకిచ్చును గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.